ఉత్తరాదిపై ప్రకృతి కన్నెర్ర చేసింది. ఇప్పటికే కేరళలో ప్రకృతి విలయ తాండవం చేసింది. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో దాదాపుగా ఇవే తరహా పరిస్థితులు ఏర్పడ్డాయి. రెండు రాష్ట్రాల్లో క్లౌడ్ బరస్ట్ అయ్యింది. హిమాచల్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. హిమాచల్ ప్రదేశ్లో 3 జిల్లాలకు రెడ్, ఒక జిల్లాకు ఆరెంజ్, 4 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. ఇప్పటికే హిమాచల్లో రాత్రి క్లౌడ్ బరస్ట్ అయినట్టుగా కుండపోత వర్షాలు పడ్డాయి. 5గురు చనిపోగా 50 మంది గల్లంతయ్యారు. ఇప్పటికీ పలు ప్రాంతాలు నీట మునిగి రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. అటు ఉత్తరాఖండ్లోని 3 జిల్లాలకు ఆరెంజ్, 10 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయ్యింది. భారీ వర్షాలకు వరదలు, కొండచర్యలు విరిగిపడుతుండటంతో ఇప్పటి వరకు ఒక్క కేదార్నాథ్లోనే 10 మంది దుర్మరణం పాలయ్యారు. పలువురు కొట్టుకుపోయి ఆచూకీ గల్లంతయింది. ఇక కేదార్నాథ్ దర్శనానికి వెళ్లిన వందలాది మంది భక్తులు వరదల్లో చిక్కుకుపోవడంతో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. ఇక ఉత్తరప్రదేశ్లో 4 జిల్లాలకు ఆరెంజ్, 50 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయ్యింది. 2 రోజుల నుంచి రాష్ట్రంలో భారీ వర్షం కురుస్తోంది. యూపీ రాజధాని లక్నోలో కుంభవృష్టి కురిసింది. రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు ఢిల్లీ అంతటా ఎల్లో అలర్ట్ జారీ అయ్యింది. దేశ రాజధాని ఢిల్లీని వానలు వదలడం లేదు. నగరంలో ఎడతెరిపి లేని వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండాలని ఐఎండీ ఢిల్లీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది.